మళ్ళీ కలిసి తిప్పుతున్నారని తెలిసింది, గొడవలు జరగకుండా చూడమన్నారు సార్.
కట్టె సేత పట్టి 100 మంది ఉండారు. చీకట్లో నలుగురు నీ మీద పడితే ఏం పీకుతావు? పోరా. రేయ్, నేను లోపలికి పోయి చూస్తా. ఆడగాని ఉన్నాడో నేనే సంపేస్తా, లేదా బయట నుంచొస్తే మీరు సంపేయండి. జరగండి. రేయ్, ఈయనే ఉండావా?
మీరు కానివ్వండి స్వామి.
నిన్న నీ అక్కను ముట్టుకున్న కాడ్నుంచి నా మనస్సు దాన్నే కోరుకుంటోంది. నిన్ను నరికి నేరుగా దానికాడికే పోవాలా? జగ్గారెడ్డంటే ఆటలు అనుకుంటుండావా? పిల్లల కొడక!
అవునా అమ్మా, ఓ పాలు రండమ్మా, దిష్టి తీయాలమ్మా.
ఎక్కడికిరా? ఎవరికి?
చిన్నబాబుకమ్మా.
ఎందుకురా?
ఆడపిల్లకి అన్యాయం చేస్తే తలలు తీసిన అయ్యగారు రక్తం తన సొంత అక్క మీద చెయ్యేస్తే వదులుతాడా అమ్మా? ఊరంతా చూస్తుండగానే ఆయన్ని బతికుండగా తగలెట్టేశాడంట.
సీమలో ఏ ఆడబిడ్డ పైన చేపడినా ప్రాణం ఉండగానే పాడెక్కిస్తా నా కొడకల్లారా. ఆడికి చెప్పండి, ఆ ఇంట్లో ఉండే మా అక్క మొహం చూసి ఆడు తినే ప్రతి మెతుకు మీద పేరు రాసింది ఈ రుద్ర కాళేశ్వరరెడ్డి అని. ఏంద్రా చూస్తున్నారు? దమ్ములు కోసి గుండెలు పడేస్తున్న కొడకల్లారా, తీసుకెళ్ళండి.
ఏం ఆలోచిస్తున్నారు?
ఏం లేదండి.
అసలు నువ్వు నా కంపెనీలో పనిచేసిన బాలువేనా? తప్పు చేస్తే ఒక మనిషిని చంపేసే అంత కోపం ఉన్న నీతో లిప్స్టిక్లు నెయిల్ పాలిష్లు అమ్మించుకున్నాను చూడు, నేను ఆ చెప్పుతో ఫిడేల్ మన కొట్టుకోవాలి.
ఛీ, ఊరుకోండి. ఇదంటే ఏదో ఎమోషన్, అదంటే ఏదో బ్రతుకు తెరువు కోసం అలా.
బతుకు తెరువు అలాంటి మాటలు నీకు సెట్ అవ్వవు, వద్దు వద్దులే. చిన్న పాపని ముట్టుకున్నోడి చేయి తీసేసావు, ఫైన్. అక్కని ముట్టుకున్నోడిని తగలబెట్టేశావు, సూపర్. గతంలో గర్ల్ ఫ్రెండ్స్ కోసం ఎన్ని చేసి వచ్చావో.
మీరు నా మెయింటెనెన్స్ అలా అనుకుంటున్నారు, మనకంత సీన్ లేదండి.
గర్ల్ ఫ్రెండ్స్ లేరా?
బానే ఉంటావుగా?
బానే ఉంటాననుకోండి, కానీ ఏం చెప్పమంటారులేండి. క్లాస్లో అమ్మాయిలతో మాట్లాడదాం అంటే టీచర్లు ఉండేవారు. పోనీ క్లాస్ అయిన తర్వాత పార్కింగ్లో మాట్లాడదాం అంటే నన్ను విడిచి ఒక్క క్షణం కూడా ఉండలేని మా అమ్మ గంట ముందు ఉండేదండి. గంట ఎత్తుకొని ముద్దులు పెట్టుకుంటే ఇంటికి తీసుకెళ్లేది. అక్కడున్న అమ్మాయిలందరూ ఒకటే నవ్వండి, ఒకటే నవ్వు.
పోనీలే బాలు, అప్పుడు నువ్వు చిన్నపిల్లోడివేగా.
ఎవరండి చిన్నపిల్లోడు? I was studying my 10th class, you know.
10th?
మా అమ్మ దెబ్బకి ఇంకా అమ్మాయిల జోలికి వెళ్ళడం మానేశానండి. అప్పట్లో నా ఫ్రెండ్ అయినా గర్ల్ ఫ్రెండ్ అయినా అన్నీ మా అమ్మేనండి. పాపం పిచ్చిది, ఎలా ఉందో ఏంటో. అయ్యి బాబు, కంట్లో నుంచి నీళ్ళు వచ్చేసినాయండి. చూడండి చూడండి.
అయ్యో ఏడోకు ఏడోకు, నువ్వు చేసే చేష్టలకి ఏడ్చే ఏడుపులకి అసలు సంబంధమే ఉండదు బాలు.
బాలు ఏంటండి, ఊరంతా రుద్రకలుష రెడ్డి అంటుంటే.
అయ్యా బాలకోటయ్య, సీమలో భర్తని పేరు పెట్టి పిలవరంట, బాలువే బెటర్.
సర్లేండి, మీ కంఫర్ట్.
నాదేముందిలే, నీ కంఫర్ట్గానే ఉందిగా.
రారా నా కొడక,
ఇంట్లో లేడంటన్నా, ఏడో దాక్కుండాడు.
ఓడు యాడున్నా వదలను, ఉత్త సేత్తో చంపేస్తా. ముసలు నా కొడక, రాముడు లంక మీద పడింది ఇనుంటావు, అదే పత్తలకాయలోడు అయోధ్య మీద పడితే ఎట్టా ఉంటాదో నేను చూపిస్తా.
బంగారం లాంటి అమ్మాయిని నీకిచ్చి.
నా మనిషిని ఒకడిని చంపి ఎగరతాండారు. సంపడంలో నేను మీ అబ్బన్రా. యాడైతే మన్సూర్ని చంపినారో ఆడే ఎత్తుక్కోండి, పోండ్రా.
నమస్కారం అయ్యా.
అయ్యా, ఫోరెన్సిక్ వాళ్ళు క్లూస్ కలెక్ట్ చేస్తున్నారయ్యా, వెళ్ళకూడదు.
ఎవడు చేసినాడో నీకు తెలుసు, నాకు తెలుసు. లేయ్ రేయ్, దించండి రా.
మీ అమ్మకి ఇచ్చిన మాటకు అర్థం లేదు. నీకేమన్నా జరిగితే నన్ను క్షమించడానికి మీ అమ్మ నాయనలు కూడా లేరురా. వెళ్ళిపోరా. మీ అక్కను తోడుకొని పోయి చెంగారెడ్డి కాళ్ళు పట్టుకొనైనా యుద్ధాన్ని ఆపేయమని చెప్పి భంగపడతా. నువ్వు బయలు.
సమస్య తీరుస్తానని నేను మా నాన్నకు మాటిచ్చా. ఈ పరిస్థితులు వదిలి వెళ్ళలేను.
బాలు, పద వెళ్దాం.
ఎక్కడికి?
ఒక చిన్న పనుంది, పద.
ఎవరింటికి?
ఒక్క నిమిషం తాత.
మీరేంది బాబు ఇక్కడ?
ఇక్కడ పోలయ్య ఇల్లు ఎక్కడ?
పదండమ్మా, నేను తీసుకెళ్తా.
కూర్చో.
కూర్చోండి అయ్యా.
అయ్యా, మీరు మా ఇంటికి?
అంటే అమ్మా
గంగ కోసం వచ్చావమ్మా.
గంగ పనికిపోయినాదమ్మా, వచ్చే ఏలైనాది. గంగతో మీకేం పనమ్మా?
అమ్మవారికి పొంగల్ తినిపించాలని కోళ్ళకి రంగు వేయమని అడిగిందమ్మా.
అది మీదేనా అమ్మా? నాకు కూడా చెప్పింది. దానికి అందంగా ముస్తాబై సోకులు చేసుకోవడం అంటే శానా ఇష్టమమ్మా. కానీ ఆ మైనింగ్ పనులకు పోయి పోయి రంగు రూపు లేకుండా పోయాయి. ఆ మైకా తొవ్వి తొవ్వి దాని చేతులు పాడైపోయినాయమ్మా.
అదేంటమ్మా స్కూల్ పంపట్లేదా?
ఈ ఊర్లో బడాడుందయ్యా.
స్కూల్ లేకపోవడం ఏంటి? మరి పిల్లలందరూ ఏం చేస్తారు?
పూట గడవాలంటే పనికెళ్ళాలి కదయ్యా.
మీరెళ్ళొచ్చుగా.
మాకే పనుంటే చిన్న బిడ్డను దేనికి పంపుతామయ్యా? ఇక్కడ పెద్దలకి పనులు లేవు, పిల్లకాయలకి చదువులు లేవు. పలక పట్టుకున్నా కొడతారు, క్వారీకి పంపకపోయినా కొడతారు. వస్తులుండే కన్నా పిల్లని పనిలోకి పంపితే కనీసం 4 ఏళ్ళు నోట్లోకి వెళ్తాయి కదయ్యా.
అదిగో బండొచ్చేసినాదిగా, గంగ వస్తాంది. గంగా, అమ్మా గంగా, గంగా, గంగా ఏమైనాదే? గంగా, గంగ లేమ్మా, ఏమైనాదే నా బిడ్డకి?
అత్తమ్మ అత్తమ్మ, గంగని రోజు బాగా లోతులోకి పంపినారు, మట్టి మీద పడి చచ్చిపోయినది.
సచ్చినాదా?
గంగా, నా బిడ్డ సచ్చినాదా? నా బిడ్డ సచ్చినాదా? అయ్యా నా బిడ్డ, అయ్యా నా బిడ్డే. నా కడుపు నింపడానికి పోయి నా కడుపు కోత మిగిల్చినాదయ్యా. ఏ పొద్దు ఆనందంగా ఆడుకున్నది లేదు, నొప్పులు లేకుండా ప్రశాంతంగా పడుకున్నది లేదయ్యా. కష్టపడి కూలీ డబ్బులు తెచ్చిచ్చినా రెండు పూట్ల అన్నం పెట్టలేని నా కడుపు నెట్టా పుట్టావే, నా కడుపు నెట్టా పుట్టావు.
ఎంతో ప్రేమగా చూసుకుందామని మా అమ్మ పేరు పెట్టుకున్నాను. నన్ను బిడ్డలా చూసుకుని మా అమ్మ అయినాదయ్యా, చచ్చిపోనాదయ్యా.
అక్కని కోళ్ళకి రంగు అడిగినా ఉంటు కదమ్మా, అక్క వచ్చింది లే అమ్మా, గంగలే అమ్మా. అయ్యా మన బిడ్డ
తను అడిగిన చిన్న కోరికను కూడా తీర్చలేకపోయా బాలు.
ఇప్పుడు
పనికి పోయిన చేతులు పాడైపోయినాయి అక్క, నీ చేతుల్లాగా చేస్తావా?
గంగా,
ఎప్పుడూ పక్కోళ్ళ పిల్లకి జరిగేది ఈ రోజు నీ పిల్లకి జరిగింది, రేపు ఇంకొకరికి.
ఆ మైనింగ్ లో పైనున్నంత వరకు మనం తవ్వాం. మనం దూరలేని లోతుల్లోకి మన పసిబిడ్డల్ని పంపిస్తున్నారా.
బెమ్మ సముద్రంలో బిడ్డలు బతకాలంటే ఆ బెమ్మ రాక్షసుడు సంగారెడ్డి సావాలయ్యా. ఆడికి సావు రాదు, మా బతుకులు మారవయ్యా.
ఎక్కడ తాత క్వారీ?
ఆ పంపు దగ్గర నీళ్ళు కావాలట్రా మీకు?
ముక్కలు ముక్కలుగా నరికి పోగులు పెడతా.